నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మామనవి ఏమనగా షాద్నగర్ శాసనసభ్యుడు నిర్లపల్లి శంకర్ గారు వెలమ సామాజిక వర్గాన్ని అసభ్య పదజాలంతో దూషిస్తూ వెలమ కులస్తుల అంతు చూస్తాను అని బెదిరించడం జరిగింది. ఇట్టి విషయంలో ఒక బాధ్యతాయమైన పదవిలో ఉండి ఈ విధంగా ప్రవర్తించడం ఏమాత్రం సహతూకం కాదు. ఆయన వాడిన భాష వల్ల వెలమ సామాజిక వర్గానికి చెందిన మా అందరి మనోభావాలు దెబ్బతినడం, ఒరిసి అహంకారపూరితంగా ఒక కులంపై ఈ విధమైన దూషణలు మరియు బెదిరింపులు చేయడం ఏమాత్రం ఉపేక్షించదగినది కాదు. ఈ వ్యాఖ్యలను అఖిల భారత వెలమ సంఘం ఖండిస్తున్నది.
వెలమల ఐక్యత, వెలమల ఐక్యత, వెలమల ఐక్యత. Shadnagar MLA, Shadnagar MLA, Shadnagar MLA, Shadnagar MLA, Shadnagar MLA.
అందరూ పోం సార్.
వెలమల ఐక్యత, వెలమల ఐక్యత, వెలమల ఐక్యత. జై వెలమ, జై వెలమ, జై వెలమ. Shadnagar MLA, Shadnagar MLA, Shadnagar MLA, Shadnagar MLA, Shadnagar MLA.
వెల్మా కులం గురించి దుర్భాషలాడినారో మా మనోభావాలను దెబ్బతీసే స్థితి తీసుకొచ్చి ఆయన ఒక రాజ్యాంగ పరంగా శపథం చేసి తన వ్యక్తిత్వాన్ని కోల్పోయి విపరీతమైన దుర్భాషలాడుతూ ప్రత్యేకంగా వెలమ కులం నుంచి ఏదైతే ద్వేషణ చేసిండో దానికి మేమందరం ఏకమై కులస్తులమందరం ప్రతి పోలీస్ స్టేషన్ లోపల ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపై తగిన చర్య తీసుకొని కేసు రిజిస్టర్ చేసి అతని డిస్క్వాలిఫైడ్ చేయాలి. మరిన్ని అతన్ని ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా అతనిపై చర్య తీసుకోవాలి. ఆ తదనంతరం తనపై ఏదైతే చర్య తీసుకోవాలనో బై ప్రొసీజర్ గా చేయాలని మనవి. కాంగ్రెస్ నేతలందరూ కూడా తగిన విధంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ పార్టీకే ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఏదైతే పార్టీ సెంట్రల్ లెవెల్లో ఉందో ఆ పార్టీలో చాలా మంది వెల్మ కులస్తులు ఉన్నారు. పార్టీ దిగజారిపోవటానికి కూడా కారణమైతుంది ఇటువంటి సభ్యులను ఎన్నుకున్నా, ఇటువంటి సభ్యులు ఉన్నా వారిపై తగిన రీతిగా చర్య తీసుకోవాలి, పెద్ద ఎత్తున జరగాలని మా అందరి అభిప్రాయం.
వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ అల్వాల్ వెలమ సామాజిక వర్గం వేలాది మంది తరలివచ్చి ర్యాలీగా తరలివచ్చి మొత్తం ధర్నా చేస్తూ అల్వాల్ పోలీస్ స్టేషన్ లో మేము ఎఫ్ఐఆర్ కోసం రికార్డు ఇవ్వడం జరిగింది, అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అతని మీద ఖచ్చితంగా కేసు పెట్టాలని మేము కోరడం జరిగింది. అతను చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మేము ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతున్నాము. అసెంబ్లీలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు పార్టీలకు అతీతంగా ఒక సామాజిక వర్గాన్ని ఎప్పుడు కూడా అలా నిందించడం కరెక్ట్ కాదు. ఆ ఉద్దేశంతో మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దానికి మీరంతా మీ పత్రికా ముఖంగా మీరు కూడా మాకు సపోర్ట్ చేయగలరని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాము.
నిన్న ఎవరైతే షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెల్మ సామాజిక వర్గం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది, కించపరిచే విధంగా మాట్లాడారు కాబట్టి దానికి నిరసన వ్యక్తం చేస్తూ మా ఆల్ ఇండియా వెల్మ అసోసియేషన్ తరఫున, అలాగనే అల్వాల్ వెల్మ అసోసియేషన్ తరఫున పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఇక్కడ అల్వాల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. సో ఇలాంటి అందరికీ విన్నపం ఏంటంటే ఇలాంటి మళ్ళీ పునరుద్ధం కాకుండా, ఇలాంటి మళ్ళీ జరగకుండా ఒక సంఘం మీద అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని చెప్పేసి అందరూ మాకు సపోర్ట్ చేస్తూ అందరు ముందుకు వచ్చారు. ప్రెస్ వాళ్ళు కూడా thank you అండి. అలానే ఇలాంటి పునరుద్ధం కాకుండా చర్యలు చేపట్టాలనందు సీఎం గారికైనా ప్రజాప్రతినిధులు పిసిసి అధ్యక్షుడు మహేష్ గారికైనా విన్నపం చేసుకుంటున్నాం. అలానే పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది. Thank you.
అఖిల భారత వెలమ సంఘం నిన్న వీర్లపల్లి శంకర్ అనే ఎమ్మెల్యే షాద్ నగర్ నుంచి వెలమ సమాజాన్ని అహంకార పూరితంగా దుర్భాషలాడి కించపరుస్తూ అవమానపరిచినందుకు అఖిల భారత వెలమ సంఘం మరియు యావత్ వెలమ సమాజం స్పందిస్తూ దీని పట్ల తీవ్రంగా ఖండిస్తున్నారు.
ఒక్క నిమిషం ఆగండి సార్. ఓకే.
అలాగే ఒక బాధ్యత గల శాసనసభ్యుడైండి రాజ్యాంగబద్ధంగా రాగద్వేషాలకు, కుల మతాలకు అతీతంగా ప్రజాపాలన సాగిస్తానని అసెంబ్లీ సాక్షిగా, గవర్నర్ సాక్షిగా ప్రమాణం చేసి పదవి అలంకరించిన ఒక శాసనసభ్యుడు ఈ విధంగా దుర్భాషలాడము రాజ్యాంగ ఉల్లంఘన చేసినాడు. కాబట్టి అతన్ని డిస్క్వాలిఫై చేయాల్సిందిగా స్పీకర్ గారిని కూడా వినతి చేస్తాం. ఈ రోజు అల్వాల వెలమ సమాజం ఈ రోజు ఈ అల్వాల పోలీస్ స్టేషన్ లో ఆ సదరు శాసనసభ్యుని మీద కఠిన చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి డిస్క్వాలిఫై చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి తగిన చర్యలు తీసుకోవాలని అల్వాల వెలమ సమాజం మరియు అలాగే యావత్ వెలమ సమాజం కూడా కోరుతుంది. అలాగే ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఒకటి ఈ మధ్య కాలంలో వెలమ సమాజం మీద కారుకూతలు కూస్తున్న కొంతమంది వ్యక్తులు కొన్ని కులాలను కించపరిస్తేనే వాళ్ళు పాపులర్ అవుతామన్న ఉద్దేశంతో మన వెలమ సమాజాన్ని అలాగే రెడ్డి కులంను కూడా అన్నారు. అలాగే ఇతర కులాల వారిని అన్నా కూడా మన ఏ సమాజం కూడా ఎవరు కూడా అంగీకరించరు దీన్ని. తప్పకుండా ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలి. దానికి శంకర్ అనే ఒక శాసనసభ్యుడు దురంకారపూరితంగా మాట్లాడినందుకు తగిన మూల్యం చెల్లించక తప్పదు. ఈ యొక్క యావత్ వెలమలంతా ఒకటై అన్ని కులాలు, అన్ని వెలమ సంఘాలు, అన్ని ప్రాంతాల వారు కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేస్తూ మన పోరాటం సాగించాలి. మనని ఎవ్వరు ఏమన్నా గానీ మనం ఊరుకునేది లేదు. మన యొక్క వెలమల పౌరుషాన్ని చూపించి ప్రతిఘటించాలని కోరుకుంటూ అందరికీ.